రైట్.
సురేష్ గారు ఉన్నారండి.
సురేష్ గారు, సురేష్ గారు, ఏంటండి మొత్తానికి రిమాండ్ రిపోర్ట్లో చాలా కీలకమైన అంశాలను వ్యవహరించారు.
Vamsi గారు,
ఇంకేమైనా ఉన్నాయా ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా?
మీరు చెప్పినట్టుగా సంచలన విషయాలు అంటే మన కసిరెడ్డి రాజు కసిరెడ్డి గారి దాంట్లో సంచలన విషయాలు. ఇప్పుడు తాజాగా మన కిరణ్ ఎవరైతే బూనేటి కిరణ్ అలియాస్ ప్రకాష్, ఆయన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మీరు చెప్పిన దాంట్లో అదనంగా ఏంటంటే ఇప్పుడు ప్రతి నెల 5వ తేదీ డబ్బులు కలెక్ట్ చేసే అంశం మీద రాజు కసిరెడ్డి గారు వీళ్ళని ఇతను వాడుతున్నారు. ఫస్ట్ ఏంటంటే ఆయన కో బ్రదర్ ఒకటి ఉన్నారు, అవినాష్ రెడ్డి అలియాస్ సుమిత్, ఆయన్ని కోఆర్డినేట్ చేశారు. అక్కడి నుంచి తర్వాత ప్రకాష్ బూనేటి మనకి కిరణ్ మనకి అలియాస్ ప్రకాష్, అతను ఏంటంటే ప్రతి నెల కూడా డబ్బులు కలెక్ట్ చేయడానికి మీరు చెప్పిన వాళ్ళ పేరు నలుగురు ఐదుగురిని తీసుకొని ఈయన ఏంటంటే ముందు డైరెక్ట్గా మనకి ప్రభుత్వం నుంచి సమాంతరంగా ఇప్పుడు రిపోర్టు మనకి ఎండీకి ఒక రిపోర్టు ఈ రోజు ఇంత సేల్స్ అయింది, ఇంత అమ్మకం అయింది, ఈ కంపెనీ ఇంత సేల్స్ అయిందని వాళ్ళకి వెళ్తే ఈ ప్రకాష్కి అక్కడి నుంచి ఒక స్పెషల్ ఆఫీసర్ రజత్ భార్గవ్ గారి ఆదేశంతో ఒక డేటా ఆపరేటర్ని ప్రత్యేకంగా నియమింపజేశారు. చేసి ఆ అమ్మాయి ద్వారా అంటే మహిళా ఉద్యోగి, ఆ మహిళా ఉద్యోగి దగ్గర ప్రతి నెల కూడా డేటా ఇతనికి వస్తుంది ప్రకాష్కి. ఆ ప్రకాష్కి రాగానే ఈ ప్రకాష్ ఏదైతే కంపెనీలు అదాన్ కానీ లీలా కానీ ఇలాంటి కంపెనీలు ఏదైతే బ్రాండ్స్కి సప్లై చేశారో ఎక్కువగా సప్లై ఆ వాటికి మెసేజ్ పంపుతాడు, మీరు ఇగో మీరు ఇంత సప్లై చేశారు, ఈ బేసిక్ ప్రైస్ ప్రకారం ఇగో ఇంత మీరు చెప్పినట్టుగానే 200 రూపాయలు 350 అట్లా మొత్తం నిర్ణయించారు, దాని ప్రకారం మీరు ఇంత అమౌంట్ ఇవ్వాలి అని ఈ నలుగురు రంగంలో దిగేసిపోయి పలానా దగ్గరికి వస్తున్నామని ఒక ఇంటిమేషన్ ఇస్తారు. సో ఆ క్యాష్ని తీసుకొచ్చి మొత్తం మీద తీసుకొచ్చి మళ్ళీ ఈయన ద్వారా రాజ్ కసిరెడ్డికి తీసుకెళ్ళి అక్కడి నుంచి చేశారు.
బ్రేక్ ఉందా?
ఈ రాజ్ కసిరెడ్డి గారు ఏం చేశారు, ఈ అమౌంట్ని ఇదంతా కూడా మీరు చెప్పిన వీళ్ళతో పాటు దాన్ని డైవర్ట్ చేశారు. ఎందుకంటే బ్లాక్ని వైట్ చేశారు. వంశీ గారు ఇక్కడ కీలకమైన నిమిషం, గోల్డ్లో పెట్టారంట, బులియన్ మార్కెట్లో పెట్టారంట, రియల్ ఎస్టేట్ ఈస్టవి ఇన్ఫ్రా అని చెప్పి ఒక మనకి
ఇష్నవి ఇన్ఫ్రా
దాంట్లో పెట్టి ల్యాండ్స్ కొనుగోలు చేశారంట.
ఎవరు?
మొత్తం మీద అమౌంట్ అంతా ఇటు డైవర్ట్ చేశారు. అయితే ఇందులో ఒక అంశం ఏంటంటే చాలా కీలకమైన అంశం ఏంటంటే జనరల్గా ఏదైనా పండగలప్పుడు ఎక్కువ సేల్స్ అవుద్ది. 2020 సంక్రాంతి రోజు ఈ రాజ్ కసిరెడ్డి గారు వాసుదేవరెడ్డి గారిని పిలిచారంట. ఏంటయ్యా మేము చెప్పింది మీరేంటి, మీరు చేస్తుంది ఏంటి, మేమేమో ఓన్లీ ఎవరైతే మన కమిషన్ ఇచ్చారో ఆ బ్రాండ్లకే మీరు ఆర్డర్స్ ఇవ్వాలి, కానీ వేరే కొన్ని ఓల్డ్ కంపెనీల బ్రాండ్స్ కూడా ఇంకా ఆర్డర్స్ వెళ్తున్నాయి ఏంటంటే అయ్యా ప్రొసీజర్స్ అమల్లో ఉన్నాను, మేము డీవియేట్ చేయలేము, దానివల్ల మేము ఇవ్వాల్సి వస్తుందంటే అప్పటికప్పుడు మళ్ళీ వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎస్ ఈ రోజు నుంచి మొత్తం మీద స్పెషల్ ఆఫీసర్ అనేది ఈ సత్యప్రసాద్, ఆయన ఎవరికి ఎక్స్కి ఆర్డర్ ఇస్తే ఎక్స్కి, వై ఆర్డర్కి ఇస్తే వై అని చెప్పి ఆ ఆర్డర్ని అప్పటికప్పుడు అంటే ఇందులో ప్రభుత్వ ఇన్వాల్వ్మెంటు, ప్రభుత్వ ప్రమేయం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ప్రమేయం ఉంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ కింద మనం చెప్తున్నాం వంశీ గారు.
రైట్.
దాంట్లోనే ఈ రిమాండ్ రిపోర్ట్లోనే ఆ విషయాలు తెలియజేశారు వంశీ గారు.
రైట్.